చుట్టుపక్కల ఒక్క హాస్పిటల్ నాలలు కట్టి, కుంటలు కట్టి, వాన వస్తే నీళ్ళు హాస్పిటల్కి పోతుంది. కేవలం అక్కడ ప్లాట్ల కోసము, బిజినెస్ల కోసము హాస్పిటల్ కట్టడం జరిగింది. అక్కడ ముందు అసైన్డ్ భూములు, ఆయన సొంత అక్క, మాజీ ఎమ్మెల్యే పేరు తీసుకుంటున్నాను, ఆయన సొంత అక్క కొడుకు అసైన్డ్ ల్యాండ్ కొన్నారు. అసైన్డ్ ల్యాండ్ ఎవరు కొనొద్దు. నేను మీకు అందరికి ఎందుకు చెప్తున్నానంటే, మీరన్నా పోయి ఆ లక్ష్మారెడ్డికి చెప్పి, అది తప్పు, 2 ఎకరాల భూమిని మేనల్లుడు కొనింది, ఆ 2 ఎకరాల భూమి గవర్నమెంట్కి రిటర్న్ చేస్తే మెయిన్ రోడ్ నుంచి మనకి ఎంట్రన్స్ హాస్పిటల్కి ఉంటుంది. ఎమర్జెన్సీగా అంబులెన్స్ వస్తే పోయి కింద నాలా నుంచి తిరుక్కొని ఐసీయూకి పోయే వరకు కూడా ప్రమాదకరం అది. నీ మేనల్లుడు మీ అక్క అది అసైన్ భూమి కొన్నారు, అది రిటర్న్ చేయమని చెప్పి మేము నోటీసులు పంపిస్తే ఆయన సొంత అక్క అయినా ఆయన మేనల్లుడు కోర్టుకు పోయి దానిపైన ఇంకా మేము డాక్యుమెంట్లు సబ్మిట్ చేస్తామని చెప్పి.